హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కొత్తగా పెళ్ళైన నవజంటని తీసుకొని మేము జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి వెళ్ళామండి. ఫస్ట్గా వాళ్ళ వాళ్ళ గోత్రనామాలతో కుంకుమార్చన చేపించాము. దంపతులుగా వీళ్ళ జీవితంలో ఎప్పుడు ఎటువంటి పొరపచ్చాలు లేకుండా హ్యాపీగా సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎంతో సంతోషంగా జీవితాన్ని కాలాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా చూసే వాళ్ళందరూ కూడా వీళ్ళిద్దరిని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా వీళ్ళని ఇలా టెంపుల్కి తీసుకొని వచ్చి అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఇంకా మేము ఇంటికి తిరిగి ప్రయాణం అయ్యాము. మేము వెళ్తూ ఉంటే దారిలో ఆ రోజు అంబేద్కర్ జయంతి, అందుకోసం ఆడ దారిలో అంతా రోడ్డు మీద క్రాకర్స్ అంతా కాలుస్తా పెద్ద హడావిడిగా చాలా మేళతాళాల్లాగా అవన్నీ సౌండ్స్తో బాగా ఆహ్వానం, అంటే మాకే ఆహ్వానం పలుకుతున్నారా, కొత్త జంటతో వెళ్తున్నాం కదా, మమ్మల్ని ఈ విధంగా ఆహ్వానిస్తున్నారా, మన కోసమే ఇలా జరుగుతుందా అని ఆనందం అనిపించింది. అంటే ఏదైనా ఇలాగ పాజిటివ్గా తీసుకోవడం, వాటిల్ని అలాగా ఆలోచించి హ్యాపీ మూడ్లోకి వెళ్ళడం అనేది నాకు అలవాటు. నేను అదే వాళ్ళతో అంటున్నాను కారులో, అరే మన కోసమే స్వాగతం పలుకుతున్నారు చూసారా అని అంటే వాళ్ళందరూ నవ్వుతున్నారు, అవునవును మనకే అని చెప్పి. అలాగే అంటే ప్రతి విషయాన్ని ప్రతి పాయింట్ని మనం పాజిటివ్లోకి తీసుకొని దాన్ని మనకు అన్వయించుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అన్నీ మనకు అనుకున్నట్టే జరగవు కదండి, ఇలా మనం ఫీల్ అవ్వచ్చు కదా, దాంట్లో ఖర్చు ఏం లేదు. అలాగ అనిపించింది నాకు, అదొక తమాషాగా అనిపించి వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. ఇదిగోండి ఇలా బాణసంచాలంతా పేలుస్తా, పెద్ద పెద్ద సౌండ్స్ అంటే డ్రమ్స్ అవంతా వాయిస్తా పెద్ద ఉత్సాహంగా మొత్తం అక్కడ ఉత్సవంలాగా కోలాహలంగా ఉంటుంది. క్రాకర్స్ అయితే భలే కలర్ కలర్గా భలే ఉన్నాయి అసలు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఆ థాట్ వచ్చింది, అది నాకు అలా అనిపించింది. వెంటనే అలాగే పైకి అనేసేసరికి అందరికీ నవ్వు వచ్చింది. దాని తర్వాత నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి విసనకర్రలు కావాలని. మా ఊర్లో వచ్చి ఆ టైపు విసనకర్రలు దొరకలేదు. అవి నా చిన్నప్పుడు ఈ విధంగా ఉండేవి విసనకర్రలు. వీటిల్ని చుట్టూరు క్లాత్ వేసి కుట్టేసేసి ప్రతి సమ్మర్కి అవి వాడుకునేవాళ్ళం. అంటే అవి ఇంక చిరిగిపోకుండా ఉండేటట్టుగా చేసుకునేవాళ్ళం. వీటి కోసం నేను ఎంతో సెర్చ్ చేశానండి, ఎక్కడా దొరకలేదు నాకు. చివరికి నెల్లూరులో దొరికాయి. ఆమె మా బంధువుల అమ్మాయి, తను నాకు బాగా క్లోజ్ అయిపోయింది, ఫ్రెండ్ లాగా. తను హామీ ఇచ్చింది, నీకెందుకు రమణి, నీకు కావలసిన విసనకర్రలు నేను తీసిస్తానని చెప్పింది. ఎంత సంతోషం వేసిందో అసలు, ఇలాంటి ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది అందరికీ అలా అనిపించింది. అంత మంచి అమ్మాయి అండి.
అలాగా తను వచ్చి నన్ను అక్కడికి తీసుకువెళ్ళింది విసనకర్రల దగ్గరికి. అవి చూడంగానే నాకు ఎంత సంతోషం వేసిందో అసలు చెప్పలేను అనుకోండి. ఏదో కోటి రూపాయలు లాటరీ తగిలితే ఎంత హ్యాపీగా ఉంటుందంటే అంతకి రెండింతల హ్యాపీ అనిపించింది. అంటే నాకు నచ్చింది, కావాల్సింది దొరికింది కదా అనేసి. ఇంక ఇవి ఎందుకోసం అంటారా, వాటిల్ని ఎక్కువ బల్క్గానే కొనుక్కున్నాను. ఎందుకంటే ఈ ఎండాకాలము కొంతమందికి రోడ్డు పక్కన యాచకులు ఉంటారు కదా, వాళ్ళకి పంచాలని తీసుకున్నాను ఎండలకి. అందుకోసమేనండి నేను ఎక్కడెక్కడో ఎతికాను వీటి కోసం. ఆన్లైన్లో కూడా చూశాను, అమెజాన్లో ఎక్కడ దొరకలా. అంటే ఈ టైపు విసనకర్రలు నాకు దొరకలేదు. ప్లాస్టిక్ అంతా ఉన్నాయి కానీ ఆ ప్లాస్టిక్వి నాకు అవసరం లేదనిపించింది. ఇలాంటివి అయితే చల్లటిగా మంచి గాలి వస్తుంది కదా, అందుకనేసి నాకు ఇట్లాగే తీసుకోవాలనిపించింది. ఆఖరికి నా కోరిక నెరవేరింది. అవి చూసినప్పుడు కలిగిన ఆనందం అసలు నేను వర్ణించలేను అనుకోండి. ఎంత హ్యాపీగా అనిపించిందో, మళ్ళీ అసలు మొత్తం కొనుక్కోవాలా, మొత్తంగా తీసేసుకోవాలా అనిపించింది. కాకపోతే అన్నీ తీసుకొని నేను ఇంకా ఊరంతా తిరగలేను కదా. మా వారైతే అమ్మో అవి ఏంటి విసనకర్రలు విసనకర్రలు అని ఒకటే నస అని చెప్పి ఆయనది ఒక గోల. ఎవరు ఏమన్నా అనుకోండి, విసనకర్రలు తీసుకోకుండా నేను ఊరికి అదే వచ్చేదేలే అని చెప్పాను. చివరికి ఇక నా కోరిక భగవంతుడు కూడా ఓహో ఇది తనకి ఎలాగైనా సరే తీర్చేయాలి కోరిక అనుకున్నాడు ఆయన. ఇంకా సరే నా కోరిక తీర్చేసాడు భగవంతుడు, నాకు నచ్చింది నాకు ఇచ్చేసాడు. ఇంక నా దాన్ని తీసుకొని ఇంక కారులో పెట్టుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాంలేండి. సరే, ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? ఇందులో ఏ పాయింట్ మీకు నచ్చింది నాకు కామెంట్ చేయండి. సరే, ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి వీడియోతో వస్తాను. అందరికీ ధన్యవాదాలు.